వీవర్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి.
కిందికి పెట్టండి.
ఇక్కడ కృష్ణ అని District Handlooms and Textiles Officer, Rayachoti. So ఇతను కంప్లైంట్ యొక్క ఆ, ఒక ఫర్మ్ రిజిస్టర్ చేయించుకోవడానికి, విజయలక్ష్మి హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ కంపెనీ అని, సో దాన్ని రిజిస్టర్ చేయడం కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. దాన్ని ప్రాసెస్ చేసి Deputy Director Weaver Service Centre విజయవాడలో ఉంటారు, వాళ్ళకి ఫార్వర్డ్ చేయడానికి గాను ఇతను బ్రైబ్ డిమాండ్ చేయడం జరిగింది. Total bribe demand one lakh fifty thousand. Part payment seventy thousand ముందు ఇవ్వమని చెప్పి ఈరోజు తీసుకున్నారు. తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది అతను ఈరోజు. సో కడపలో ఈ కేసు రిజిస్టర్ అయిందండి. కడప టీం అంతా వచ్చారు. నేను ఇన్ఛార్జ్ డిఎస్పీ.
మీ పేరు మేడం?
డీజీ ఏసీబీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ట్రాప్ ఇక్కడ చేయడం జరిగింది. జెస్సీ ప్రశాంత్.
మేడం, అతను ఎన్ని రోజుల నుంచి అతను వేధిస్తూ వచ్చాడు, ఇబ్బంది పెట్టాడు?
లాస్ట్ నవంబర్లో అప్లికేషన్ ఏదో పెట్టుకున్నారండి. జనవరి నుంచి ప్రాసెస్ నడుస్తోంది. సో అతను రిక్వెస్ట్ చేస్తున్నారు అది ఫార్వర్డ్ చేయమని. సో అతను డిలే చేస్తున్నాడు, బ్రైబ్ అమౌంట్ ఇచ్చేంత వరకు చేయను అని చెప్పి. ఈరోజు ఇవ్వడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
మేడం, పేరు మేడం, అదే బాధితుని పేరు మేడం?
అన్నవరం
తారాచంద్ర తారాచంద్ర.
అన్నవరం
ఏ ఊరు చెందిన వ్యక్తి మేడం?
ఆ, తంబల తంబలపల్లి విలేజ్.
తంబ Tambalapalli village.
Okay.
అతను ఏం చేస్తాడు మేడం ఆ బాధితుడు?
వీవర్ అండి, వీవర్ అతను.
Okay madam.
ఓకేనా?